జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, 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 జై బాబు, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
జై జై బాబు.
జై బాబు, జై బాబు,
జై జై బాబు, జై జై బాబు.
గవర్నమెంట్ స్టార్ట్ ఇరవై రోజులు అయింది, మీరు కనీసం ఫోటో కూడా పెట్టుకోకుండా ఏం
వెయిటింగ్
కాదు సార్, అంటే మీరు ఈ వెయిటింగ్ ఏంటి సార్ ఇది?
మీటింగ్ సార్? మీరు చూస్తే
అప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిపోతేనే పెడతారు మామూలుగా.
పెట్టాల్సిన బాధ్యత మీకుంది సార్.
సార్ ఇచ్చిపోతే పెడతారా సార్? ఇరవై ఐదు రోజులు అయింది, మా ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టకుండా ఎట్లా సార్ మీరు?
సార్ ఇది ఎక్కడ లేదు కదా సార్, ఇచ్చి
చెప్తే బ్రహ్మాండం కాబట్టి
ప్రతి ఒక్క కార్యాలయంలో ఉండాలి. ప్రతి ఒక్క కార్యాలయంలో ఉండాలి కదా సార్.
ప్రతి ఒక్క దాంట్లో మీరు పెట్టుకోవాలి కదా.
కాదు సార్, ఇచ్చిపోతే పెట్టడం కాదు సార్, మీరు బాధ్యతగా ఒక
ఇరవై రోజులు మీరు
ఓకే,
రాష్ట్ర ముఖ్యమంత్రిగా మేము అంతా స్వీకరించినాక తగిలించిన బాధ్యత మీకుంది కదా సార్.
మీరు పది మంది చెప్పేవాళ్ళు మీరే
తగిలింది మీరు మీ ద్వారా మీరు
మీ బాధ్యత ఉన్నప్పుడు మీ చేతి ఉంది తగిలింది సార్.
అది డెఫినెట్గా.
ఎందుకని సార్ మీరు తగిలింది సార్.
ముఖ్యమంత్రి గారి చేతిలో
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బాబు, జై బాబు, జై బాబు.
జై జై బాబు, జై జై బాబు.
Sir principal.
మేము మామూలుగా మన స్టూడెంట్ ఆల్రెడీ తెస్తారు. మాకు కూడా మొన్న వచ్చింది ఇంకా ఇది అంతే, ఇంకా మొన్న పెట్టారు మాకు, ఇప్పుడు తెచ్చారు, సంతోషం.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసి కూడా కొన్ని పైన సార్ అన్నీ
ఇలా మాకు పెట్టి మొన్ననే
కానీ మీరు పెట్టాలి కదా సార్, మీ బాధ్యతగా మీరు పెట్టాలి కదా సార్.
మాకు మాకు పెట్టింది మొన్న పెట్టినారు.
అంటే ఒక జీవో రావాలా దానికి?
జీవో ఏం కాదు, మాకు పెట్టినారు.
జీవో ఏం లేదు కదా సార్, దానికి జీవో ఇచ్చి
ఇంకా జీవో ఈ ఈ సైజ్ ఫోటోస్ పెట్టుకోండి అని పెట్టినారు.
ఏంది పెట్టినారు?
టూ డేస్ కూడా కాలేదు.
కాదు సార్, కౌంటింగ్ అయిపోయిన టూ డేస్లోనే అందరికీ కూడా సర్క్యులర్ గవర్నమెంట్ ఆఫీసులకి కాలేజీలకి జారీ అయింది సార్.
ఇప్పుడు ప్రతి ఒక్క ఆఫీస్లోనూ ఉండాలా అన్నారు గవర్నమెంట్ ఆఫీసుల్లో.
ప్రతి ఒక్కసారి ఫోటో రిమూవ్ చేసి చంద్రబాబు నాయుడు గారిని పెట్టాలి. కనీసం ఇప్పుడు పది రోజులు అయితేనే కానీ మీరు పెట్టకపోవడం మాకు కొంచెం బాధ అనిపించి వచ్చాం సార్,
ఇంకోటి పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెట్టాలా
ఓకే ఓకే,
అంతే, అంతకుమించి ఏం కాదు సార్.
సార్ మీరు?
నేను ఎక్స్పెక్ట్ చేస్తాను మనోళ్ళు ఇంకా రాలేదే అని.
సార్ మీరు పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెట్టాలా?
వస్తుంది, వాస్తవంగా చెప్తాను, మంచి నా బెస్ట్ స్టూడెంట్స్ కదా, వాళ్ళందరి నుంచి వస్తుంది, వాళ్ళే తెస్తారు అనుకుంటే మీరు తెచ్చారు, సంతోషం.
Thank you thank you సర్లేండి సార్,
అంటే మీరు ఇంకా వన్ మంత్ అయినా తీసుకురాకుండా అలాగే ఉండాలా సార్?
మీరు చేయిస్తాం అది వేరే, కానీ మనోళ్ళ నుంచి వస్తే బాగుంటుంది కదా.
అట్లా
సర్లేండి సార్.
అంతే, ఏం లే, అంతా నా స్టూడెంట్స్ మనోళ్ళు అందరూ
Thank you sir.
అంతే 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 కదా సార్, మీ దగ్గర చదువుకున్నాను.
మన పిల్లలు, అది అంత మన.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తిరస్కరించినా కానీ కొన్ని కొన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో ఈనాడు అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ నందు దివాకర్ రెడ్డి గారు ప్రిన్సిపల్గా ఇక్కడ ఉన్నారు. ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఇక్కడ పెట్టకపోవడం తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి బాధ వేసి మేము ఫోటో తీసుకొచ్చి ఇస్తే మీరు ఇస్తే మేము పెడతామంటున్నారంటే, అంటే గవర్నమెంట్ నుండి ఎప్పుడో సర్క్యులర్ జారీ అయింది, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో రిమూవ్ చేసి చంద్రబాబు నాయుడు గారు పెట్టాలని. ఇప్పటికీ పెట్టలేదంటే ఆయన ఇస్తే పెడతామంటే, అంటే ప్రభుత్వంలో కనీసం ఫోటో తీసుకోవడానికి కూడా ఇది లేదా ఏమని మాకు అర్థం కావడం లేదు. అంటే ప్రభుత్వంలో పనిచేసే ఏ అధికారి అయినా కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి యొక్క మూలాలు ఎక్కడ ఉన్నా వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా చేసి పార్టీకి పనిచేస్తే హ్యాపీ. మీరు ఆయన పైన ప్రేమ ఉండి మీరు ప్రతిపక్షంలో ఉన్నా ప్రధా అధికార పక్షంలో ఉన్నా కానీ ఆయన మీద ప్రేమ ఉండడం కరెక్ట్ కాదని తెలుగుదేశం పార్టీ నుండి చెప్తున్నాము. ఇలా అంత మోజు ఉంటే పార్టీలకు కానీ వాళ్ళు చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి కండువా వేసుకుని పనిచేస్తే ప్రజలు స్వాగతిస్తారు, ప్రజలంతా కూడా హర్షిస్తారని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈరోజు అనంతపురం నగరంలో ఏళ్ళ చరిత్ర ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజీలో ఈ ప్రస్తుతం ఉన్నటువంటి నారా చంద్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకోవడం మమ్మల్ని చాలా ఇది చేసింది. అదేవిధంగా ప్రమాణ స్వీకరణ తర్వాత ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు ప్రతి ఒక్కరికి అన్ని ప్రభుత్వ సంస్థలలో ఈయన ఫోటో, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టమని ఆర్డర్లు ఇచ్చినా కూడా ఇరవై రోజులు ఇరవై రోజు దాదాపు ఇరవై రోజులు అవుతున్నా కూడా వీళ్ళు ఫోటో పెట్టుకుని చాలా బాధ అయింది. అదే మేము ఈరోజు టీఎన్ఎస్ఎఫ్ కానీ లేకపోతే పార్టీ తరఫున కానీ అందరూ వచ్చి ఈరోజు ఒక ఫో ఒక ఫోటో చేయించి చంద్రబాబు నాయుడు గారి ఆర్ట్స్ కాలేజీలో ప్రిన్సిపాల్ దివాకర్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో ఆయన కార్యాలయంలో పెట్టడం జరిగింది. ఇదే విధంగా అన్ని ప్రభుత్వ సంస్థలలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టాలని మేము అధికారులకు అందరికీ సూచిస్తున్నాం.